వారాహి సభ కోసం భారీ ఏర్పాట్లు చేశామని జనసేన నేత kiran royal అన్నారు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి పవన్ తిరుపతి వచ్చారని చెప్పారు. పవన్ ఏం మాట్లాడతారో నా ఉత్కంఠ తమకు కూడా ఉందని తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
జ్యోతిరావు పూలే సర్కిల్లో మరికొద్దిసేపట్లో వారాహి డిక్లరేషన్ సభ ప్రారంభం కాబోతుంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తిరుమలలో ఉన్నాడు. ఆయన మరికొద్దిసేపట్లో తిరుమలలో నుంచి తిరుపతికి చేరుకొని ఉన్నారు. ఏదైతే సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో సభ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే సనాతన ధర్మ పరిరక్షణ ధ్యేయంగా తాను ముందుకు వెళ్ళబోతున్నట్లు ఇప్పటికే ఏదైతే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్ర ప్రకటించిన నేపథ్యంలో వారాహి సభ ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆలయాల బోర్డుల విషయంలో కూడా ఆయన మాట్లాడే అవకాశం ఉంది. మొత్తం మీద దీనికి సంబంధించి జ్యోతిరావు పూలే సర్కిల్లో భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. సుమారు ఒక ఐదు వేల మంది సభకు హాజరయ్యే అవకాశం ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఏదైతే వారాహి వాహనాన్ని కూడా తెప్పించారో, మరోవైపు దీనికి సంబంధించి అసలు ఈ సాయంత్రం సభలో ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వబోతున్నాడు, ఏ ఏ అంశాలపై పవన్ కళ్యాణ్ మాట్లాడబోతున్నాడు అన్న విషయాలు మనతో మాట్లాడడానికి తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ kiran royal ఉన్నాడు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏ విషయాల గురించి మాట్లాడబోతున్నాడు?
ఓం నమో వెంకటేశాయ సార్. సనాతన ధర్మం ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తిరుమలలో గత మన సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ మాట్లాడకూడదు. ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలు ప్రజలతోనే కాదు దేవుళ్ళతో కూడా ఆడుకున్నారు. అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేశారు. టీటీడీని బస్టు పట్టించి వందల కోట్ల స్కామ్ చేశారు. ఈ అన్ని విషయాలు, అలాగే వారాహి డిక్లరేషను, హిందూ మతం మీద పవన్ కళ్యాణ్ గారికి ఉన్న గౌరవం, ఇవన్నీ కూడా మేము చెప్పడం కంటే మరి గంట సేపులో పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఆయన ద్వారా భారతదేశం కాదు, ఈరోజు జరగబోయే మీటింగు ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కడైతే ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మీటింగ్ తిలకించిన రెడీగా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పబోతున్నారు, ముఖ్య ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారి ఆయన జనంలోకి వస్తున్న మీటింగ్ ఇది. దీనికి భారీ ఏర్పాట్లు చేస్తాం. మరి గంటలో పవన్ కళ్యాణ్ గారు చెప్పే విషయాలన్నీ కూడా అందరం వినాలి. ఎందుకంటే ఆల్రెడీ మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, యూట్యూబ్లు కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, అందరూ కూడా అలర్ట్గా ఉండండి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో ఎక్కడికక్కడ డిస్ప్లేలు పెట్టండి, ఎక్కడికక్కడ స్క్రీన్లు పెట్టండి, ఎక్కడికక్కడ ప్రజల్లో విలేజ్ల్లో చాలామంది టీవీలు చూడకపోతే అక్కడ తేట చిన్న స్క్రీన్లు ఏర్పాటు చేయండి, టీవీలు పెట్టండి. ఆయన మాట్లాడే వాక్యాలు దేశమంతా చూడాలని ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకొని ఆయనకి హెల్త్ ఆరోగ్యం బాగలేకపోయినా తిరుమలకు వచ్చి పాదయాత్ర చేశారు. ఆయనకి ఫీవర్ ఉన్నా కూడా ఇప్పుడు సభకు వస్తున్నారు. ఖచ్చితంగా సభ విజయవంతం చేయబోతున్నాము. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ రాజకీయ నాయకులందరూ దీన్ని మాట్లాడతాం కూడా మేము చెప్తున్నాం సార్.
సనాతన ధర్మం అని మీరు చెప్తున్నారు, ఇది లౌకిక రాజ్యం. లౌకిక రాజ్యంలో కేవలం ఒక సనాతన ధర్మం హిందూ మతానికి సంబంధించిన మతం. ఈ మతం గురించి మీరు ప్రాధాన్యత ఇస్తే మిగతా మిగతా మతాల వారికి మీరు ఒక రాజకీయ పార్టీ, మిగతా మతాల వారు మీకు అవసరం లేదా?
సార్, మతాల మధ్య చిచ్చుపెట్టి చేసే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నూట ముప్పై మంది కోట్ల భారతీయుల్లో అరవై డెబ్బై కోట్ల ఎనభై కోట్ల మంది హిందువులు ఉన్నారు. మిగతా నలభై నుంచి యాభై కోట్ల మంది సిక్కులు, ముస్లింలు, క్రిస్టియానిటీ, రకరకాల మతాలు ఉన్నాయి. అందరినీ గౌరవిస్తా కాబట్టి హిందూ మన భారతదేశం ప్రశాంతంగా ఉంది. ఇదే వేరే దేశం అనుకోండి, మనం వెయ్యి మంది ఉన్న వాళ్ళు ఐదు వేల మంది ఉన్నా, మన ఐదు వేల వెయ్యి మంది ఉన్నా మన మీద దాడులు జరిగేవి. ఈ భారతదేశంలో అవి జరగవు. భారతదేశంలో గొప్పతనం ఏమంటే అందరం కలుపుకోపోవడం, మన మతాన్ని ప్రేమించుకుందాం, పక్క మతాన్ని గౌరవిద్దాం. ఇదే కాన్సెప్ట్తో అన్ని రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న రాజకీయ ప్రభుత్వం మనం చూసుంటాం, కులాల మధ్య చిచ్చు పెట్టారు. తణుకు తుని కానివ్వండి, కోనసీమ కానివ్వండి, ఇప్పుడు మతాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి జగన్మోహన్ తిరుపతి పర్యటన పెట్టి భయపడి ఆగిపోయాడు. అలా చెప్తున్నాం కదా, పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం వచ్చాడు. ఏమైనా కానీ నేను చెప్పాలనుకున్నా చెప్తున్నా, వస్తున్నా జనంలోకి చెప్పి తిరుగుతా. అంటే ఇక్కడ కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడంలో రాజకీయ చేయాలని కాదు, ఇది హిందూ దైవత్వం మీద ఉన్న ప్లేస్ కాబట్టి ఇటువంటి ప్లేస్లో ఏం మాట్లాడాలో పవన్ కళ్యాణ్ మాట్లాడతారు. ఇది మతాలను చూసుకొని రాజకీయం చేసే అవసరం మాకేం లేదంటున్నాం
అంటే డిక్లరేషన్ అనేది కేవలం జగన్ జగన్ కోసమే, జగన్ను మానసికంగా జగన్ను ఇబ్బంది పెట్టడానికే తన కుమార్తె చేత పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ ఇప్పించాడంటూ కూడా విమర్శ వస్తుంది. దానికి మీరేమంటారు?
సార్. ఒకటే అండి, మేము నీతిగా న్యాయంగా దేవుని మీద భక్తితో శ్రద్ధతో ఏ చట్టాన్ని కానీ గౌరవించే బాధ్యత మాకుంది. టీటీడీ నిబంధనలు టీటీడీ నిబంధనలు ఏదైతే హిందువుల లేరో వాళ్ళు డిక్లేరేషన్ సంతకం పెట్టాలని రూల్ ఉంది, పెట్టాము. జగన్కి దమ్ముంటే వాళ్ళ కూతురు తీసుకురమ్మని చెప్పండి, సంతకం పెట్టమని చెప్పి చూద్దాం.
ఇంకో విషయం, ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ కమ్యూనిస్టులతో కలిశాడో అప్పుడు చెగువేరా నేను చెగువేరా సిద్ధాంతాన్ని నేను ఫాలో అవుతా అన్నాడు. ఆ తర్వాత ఆయన మళ్ళీ వివిధ రకాలుగా నన్ను మించిన కమ్యూనిస్ట్ లేడన్నాడు, అన్ని కమ్యూనిస్ట్ పుస్తకాలన్నీ చదువుతానని అన్నాడు అని ఒక విమర్శ ఉంది. మళ్ళీ ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఈ విధంగా మారడమేనా?
సార్ ఒకటే అండి, ఇంటరు డిగ్రీ పీజీలు మారుతూ ఉంటాము రాజకీయ చెప్తున్నాం. ఎందుకంటే మనం ప్రజలకి ఏది అవసరం ఉందో, ప్రజలకు మనల్ని ఏం ప్రజలు చూస్తారో మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆయన చెగువేరా తీసుకో తీసుకొని యువతకి యువతకి ఏదైతే మనం భవిష్యత్తులో నేర్పించాలో చెగువేరాను చూసి నేర్చుకున్నాడు. పుస్తకాలు చదివి రాజకీయాలు ప్రజలకి ఏది ఉపయోగపడుతుంది చేయాలన్నాడు. ఇప్పుడు ఇది ఇంత సీరియస్ మ్యాటర్ వచ్చింది కాబట్టి దీని మీద ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎవరైతే వంద కోట్ల మంది భారతీయులు శ్రీవారి ప్రసాదాన్ని సేకరించారో వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దీని మీద మాట్లాడే బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది కాబట్టి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తారు. ఇందులో ఎటువంటి రాజకీయ కుట్ర లేదు, ఇది రాజకీయ సమావేశము కాదు.
మొత్తం మీద ఏదైతే పవన్ కళ్యాణ్ kiran royal చెప్తున్నట్టు ఇది రాజకీయ సమావేశం కాదు, సనాతన ధర్మానికి సంబంధించిన సమావేశం అంటే అమ్మ చెప్పండి, ఎన్ని గంటలకు సభ ప్రారంభమవుతుంది, ఎన్ని గంటలకు ముగిపోతుంది?
నాలుగు గంటలకు అన్నారు. అందరూ ప్రజలందరూ ఖచ్చితంగా తండోపతండాలుగా వస్తున్నారు. అన్ మహిళలు కూడా ముఖ్యంగా చాలామంది ఇప్పటికే వచ్చేసారు. ఆరు గంటలకు సభ స్టార్ట్ అవుతుంది. కళ్యాణ్ గారు ఏం మాట్లాడబోతారా? నిన్న కళ్యాణ్ గారు చేతిలో చూసినటువంటి వారాహి డిక్లరేషన్ ప్రతి ఒక్కరి మనసులో ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. ఏం మాట్లాడబోతారా, ఏం సూచనలు ఇవ్వబోతారా, ఏం చెప్పబోతారా, హిందూ ధర్మం గురించి ఆయన ఏం ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, ఈ సనాతన ధర్మంలో వీళ్ళు చేసినటువంటి, అంటే ఇందాక మీరు ఒక మంచి ప్రశ్న వేశారు, హిందూ ధర్మం ఒకటేనా మిగతా ధర్మాలు లేవా అని. ఖచ్చితంగా ఎవరైనా సరే మసీదుకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముస్లిమ్స్ కలిసినప్పుడు ఒక క్యాప్ ధరిస్తాడు, వాళ్ళకి సంబంధించిన షాల్ వేస్తే, అదేవిధంగా చర్చికి వెళ్తే మోకాళ్ళ మీద మోకరించి ప్రేయర్ చేస్తాము. అదేవిధంగా హిందూ ధర్మానికి వచ్చే లోపల హిందూ ధర్మంలో ఏదైతే మేము ముఖ్యంగా హిందువులందరూ లడ్డు అతి ముఖ్యంగా భావించే లడ్డు ఈరోజు అపవిత్రం అయిపోయింది కాబట్టి దాని గురించి ఆయన ఇనిషియేట్ తీసుకొని ఒక ఒక సనాతన ధర్మ పరిరక్షకుడు మాదిరిగా ఈయన దీక్ష పదకొండు రోజులు కేవలం పాలు పండ్లే తిని నీరసించిపోయినా కూడా, డాక్టర్లు మెట్లు ఎక్కద్దన్నా కూడా ఆయన దేవుడే ఉన్నాడని చెప్పి అనుకుంటూ మెట్లు ఎక్కేసేసినటువంటి వైనం అందరు చూసిందే.
ఆరు ఆరు పైన అవుతుందా? ఇంకా క్రౌడ్ రాలేదు, క్రౌడ్ వచ్చాక సార్ స్టార్ట్ అవుతారు. ఫోర్ థర్టీకి అప్డేట్ ఇమ్మన్నారు. ఇక్కడ క్రౌడ్ వచ్చాక అప్డేట్ ఆపేసి ఇక్కడ సిక్స్ దాకా వచ్చేలా లేదు. సిక్స్ పైన నాది సెవెన్ అవుతుంది.
కాబట్టి అటువంటి పరిరక్షకుడు ఈరోజు ఈరోజు ఏం చెప్తాడా అని మేమంతా వెయిట్ చేస్తున్నాం.
ఏదైతే పవన్ కళ్యాణ్ సభ ఐదు నుంచి ఆరు గంటల మధ్య సభ హాజరే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పెద్ద సంఖ్యలో ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు ఇక్కడికి చేరుకుంటున్నారు. అసలు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి వారాహి డిక్లరేషన్ ద్వారా ఏం చెప్పబోతున్నాడు? దేశవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ దేవాలయాల గురించి మాట్లాడతాడా, లేకపోతే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే నిర్లక్ష్యానికి గురైన దేవాలయాలు, అదేవిధంగా విగ్రహాల విధ్వంసాన్ని గురించి మాట్లాడతారా? మరోవైపు ఏదైతే గత ప్రభుత్వాన్ని పూర్తిగా ధీటుగా విమర్శించడానికి ఈ వేదికను ఎంచుకున్నాడా? వంద వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ముఖ్యంగా కూటమి పాలనలో ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు? తమ ప్రభుత్వం పురోగతిని గురించి కూడా ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా? మొత్తం మీద అయితే వారాహి సభ మీదనే అందరి దృష్టి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏం మాట్లాడబోతున్నాడు? నిన్న వారాహి డిక్లరేషన్ పుస్తకాన్ని చూపించిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఏం మాట్లాడబోతున్నాడు, దాని గురించి ఎలాంటి సందేశం ప్రజలకు ఇవ్వబోతున్నాడు అన్నదే అంతా సస్పెన్స్గా ఉంది, అంతా చర్చనీయాంశంగా ఉన్నది. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ యొక్క పరిస్థితి ఏం మాట్లాడబోతున్నాడు అన్న విషయం మీదనే ఒకవైపు చర్చ జరుగుతున్నప్పటికీ పవన్ కళ్యాణ్ కొంత అనారోగ్యానికి గురైనప్పటికీ శైలని ఎక్కించారని, అయినప్పటికీ తన సభకు హాజరవుతాడని ఏదైతే కార్యకర్తలు అంటున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.